రేపు నిన్ను పెట్టి చెప్తాను మీరే కొట్టించాలి ఒక నిమిషం అమ్మ కదా సార్ లేకపోతే మనకు అదొచ్చు ఫేవర్లా ఎలా పెట్టారమ్మా ఎలా ఒక రోజు ఇది ఎలా పెట్టారు సార్ మొత్తం చదువు మెన్యూ ఏంటి చెప్పండి అవకాశం ఉందా నేను అనుకోకండి అందుకు తినేట్లేదు బాగా పండిస్తారే మా వాళ్ళు ఓకే ఓకేదా నమ్మకదో ఇక్కడే చెప్పాం చెప్పండి నేను చెప్పాను నేను చెప్పాను నేను తినేది నేను చెప్తాను కదా ఇంకేంట ఇంకేంటి ఇష్యూలు చెప్పండి అక్కడ ఏంటి పది మంది ఐదు మంది ఉన్నారు అందరూ చేశారు ఎవరు ఎక్కడ ఏ మండలి తిన్నారా తిన్నారా అంటే సన్నది వస్తుంది ముందు

చాలా వరకు ఏమవుతుంది అంటే సమాజంలో సమానంగా ఉంటుంది కానీ కొందరు ఆ సమయం ఎలా పోతుందంటే చాలా వరకు ఆమెదలిగిన వాళ్ళు కలిపించే వాళ్ళు కలిపి మంది వచ్చిన వాళ్ళు ఎక్కువ అర్థం చేసుకుంటారు కానీ మాకు రాని వాళ్ళ గురించి ఇది ఈరోజు కార్యక్రమం పెట్టుకునేది వస్తున్నారని భావించి నీ కలెక్టరేట్ అని వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం ఎందుకు అంటున్నా స్పష్టంగా పది సంవత్సరాలు కలుస్తున్నాయి సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాట మళ్ళీ నమ్ము అందరి కోసం సేవ చేయడానికి అధికారం ఉన్నారు అందరి అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాలు దాకా వెనకబడినా వెనుక అడుగుతున్నా వాళ్ళ కోసం మేము ఉన్నా ఈ నమ్మకం మీరు అందించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఇంకా చేయాల్సింది చాలా ఉంది మొదట మీరు ఎప్పుడు ప్రయవానికి వచ్చినా ఎప్పుడు మీ వచ్చినా మా గెస్టు మా బ్యాంకింగ్ లో మీరు లాక్ చేసారు

ముందుకు తీసుకెళ్తున్నాం చాలా వరకు మీరు మీరు గమనించి మాకు దృష్టి పెట్టండి మనసు కోరుకోకండి ఎన్ని మంది మీరు కొన్ని రకాలుగా మాట్లాడుతున్నాను మా చోటు చాలా మంది ఉన్నారు ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మా అవసరం రీతిలో మా అవసరం మీలా ఎక్కువ ఎవరికి లేదు మీ నవం మా ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంతో అందరు కదాసిన న్యాయం ప్రకారం మేము చేయగలిగింది చేస్తాం ఈ అవకాశం మీరు మార్చి చెప్తున్నాం